మూసీ ఉగ్రరూపంతో పలు ఏరియాలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. చాదర్ఘాట్ బ్రిడ్జిలు మూసివేయడంతో వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కోటి ఏరియాలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. గంటల కొద్దీ రోడ్లపై నిరీక్షిస్తున్నారు. ఎల్బీ నగర్ నుంచి కోటి వచ్చే వాళ్ళకి ఇక ఉప్పల్ మీదుగా రావాలని పోలీసులు అయితే సూచిస్తున్నారు. కోటి నుంచి చాదర్ఘాట్ బ్రిడ్జి మీదుగా వెళ్లే వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. ట్రాఫిక్ సమస్యలపై మరింత సమాచారం రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, కోటి నుంచి చాదర్ఘాట్ వెళ్లే రూట్లో ట్రాఫిక్ ఏ విధంగా ఉంది?
ఎస్ మమత, హైదరాబాద్లో నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షం కారణంగా అయితే హైదరాబాద్లో ఇటు మూసీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తుంది. మనం చూడవచ్చు, ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి కోటిలో అయితే మనం ఉన్నాం. ఇటు మూసీ ఉగ్ర రూపం దాల్చడంతో అయితే మూసీకి అనుసంధానంగా ఉన్నటువంటి చాలా వరకు బ్రిడ్జిలన్నింటినీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఇటు మూసారాం బ్రిడ్జితో పాటు అదేవిధంగా చాదర్ఘాట్కు సంబంధించినటువంటి బ్రిడ్జిని కూడా క్లోజ్ చేయడంతో ఇటు కోటి, అదేవిధంగా అబిడ్స్, అదేవిధంగా మనం చూస్తే బషీర్బాగ్ తదితర ప్రాంతాల వరకు అయితే ఇటు భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మనం ఒకసారి గమనిస్తే ఇటు ట్రాఫిక్ జామ్ కారణంగా అయితే వాహనాలన్నీ కూడా ఇటు రోడ్లపై గంటల తరబడి కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటు చాదర్ఘాట్ బ్రిడ్జి డౌన్ వేలో నుంచి వెళ్లాల్సినటువంటి వాహనాలు మొత్తం రాకపోకలు నిలిచిపోవడంతో అయితే ఇటు కేవలం ఉన్నటువంటి ఒకే ప్రధాన బ్రిడ్జిపై చాదర్ఘాట్ ఒక బ్రిడ్జి నుంచి మాత్రమే ఇటు వాహనాల రద్దీ కొనసాగుతున్న క్రమంలో కొంత ఆలస్యంగా అయితే ఇటు వాహనాలు మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇటు మనం చూస్తే కోటి నుంచి సుల్తాన్ బజార్ వైపు వెళ్ళేటువంటి ఒక డైవర్షన్స్ ను కూడా ట్రాఫిక్ అధికారులు అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మనం ముఖ్యంగా చూడవచ్చు, ట్రాఫిక్ ఇటు కోటి నుంచి చాదర్ఘాట్ ఏదైతే ఇటు మలక్పేట, అదేవిధంగా దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్తో పాటు అదేవిధంగా ఇటు రామంతపూర్ తదితర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాహనాలను కూడా ఇటు ఇటు కాచిగూడ వైపు, కాచిగూడ నింబోలి అడ్డా వైపు తరలించడంతో పాటు ముఖ్యంగా ఇటు వాహనాలన్నింటినీ కూడా స్పెషల్ డైవర్షన్స్ తీసుకోవడంతో అయితే వాహనదారులకు కొంత ఇబ్బందులు తలెత్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇటు వాహనాలు కూడా ఎక్కడా నిలిచిపోకుండా స్లో మూవ్మెంట్ ను కంటిన్యూ చేస్తున్నాయి. ఇటు ట్రాఫిక్ అధికారులు ఎప్పటికప్పుడు అయితే ఫీల్డ్ లో వాహనాలను ముందుకు నడిపిస్తున్నారు. మనం చూస్తే ఇటు కోటి నుంచి ఇటు చాదర్ఘాట్ వెళ్ళేటువంటి వాహనాలు అన్ని కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటు కోటి అనుసంధానం అవుతున్న ఇటు చాదర్ఘాట్ కానీ మూసి దాటేటువంటి పరిస్థితి ఉండడంతో అయితే ఇక్కడ కోటిలోనే వాహనాలన్నీ కూడా జామ్ అయిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇటు చూడవచ్చు, ఇటు గాంధీ భవన్ నుంచి వచ్చేటువంటి వెహికల్స్ కానీ అదేవిధంగా ఇటు అబిడ్స్ నుంచి వచ్చేటువంటి వెహికల్స్ ఇవన్నీ కూడా ఇక్కడనే కోటిలోనే ఇక్కడి నుంచే మళ్ళీ ఇటు డైవర్ట్ అయ్యి ఇటు చాదర్ఘాట్ వెళ్లాల్సినటువంటి సందర్భంలో అయితే చాదర్ఘాట్లో ఉన్నటువంటి రెండు బ్రిడ్జిలకు గాను ఒక బ్రిడ్జిని మూసివేసినటువంటి అధికారులు అయితే అటు మూసారాం బ్రిడ్జ్ కూడా క్లోజ్ చేయడంతో ఇటు వాహనదారులకైతే తీవ్ర ఇబ్బందులు తలెత్తున్నాయని చెప్పవచ్చు. మనం ఒకసారి కోటి ఉమెన్స్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి ఇటు కోటి నుంచి ఇటు చాదర్ఘాట్ వెళ్ళేటువంటి ఒక రూట్ లో మనం గమనిస్తే ఈ వాహనాలతో మొత్తం ఈ రూట్ అంతా కూడా ఇటు రద్దీతో కిక్కిరిసిపోయినటువంటి దృశ్యాలు అయితే మనం కనిపిస్తా ఉన్నాయి. అంతేకాకుండా ఇటు వచ్చేటువంటి వెహికల్స్ కూడా ఇటు ఏదైతే అటు రామంతపూర్ కానీ ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ తదితర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాహనాలన్నింటినీ కూడా ఇటు డైవర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం ముఖ్యంగా చూడవచ్చు. ప్రధానంగా ఇటు ఉప్పల్, అదేవిధంగా ఎల్బీ నగర్ ఈ రెండు ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాహనాలన్నింటినీ కూడా పలు డైవర్షన్స్ తీసుకువచ్చి అయితే ఇటు వాహనాలను అయితే డైవర్ట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సాధారణంగానే కోటిలో అయితే ఇటు రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలో ఇటు చాదర్ఘాట్ బ్రిడ్జి క్లోజ్ చేయడంతో అయితే రద్దీ మరింతగా ఎక్కువ అయిపోవడంతో ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుతో పాటు ఇటు ఆర్టీసీ బస్సులు, అదేవిధంగా అన్ని రకాల వాహనాలకు కూడా తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా మనం చూస్తున్నాం ఇటు హైదరాబాద్లోని ఇటు పరిసర ప్రాంతాలన్నీ కూడా కోటి, అదేవిధంగా అబిడ్స్, బషీర్బాగ్, అదేవిధంగా సెక్రటేరియట్ వరకు కూడా వాహనాల రద్దీ అనేది అయితే కొనసాగుతా ఉంది. ఈ రద్దీ కారణంగా ఎప్పటికప్పుడు వాహనాలను ముందుకు నడిపించేందుకైతే ట్రాఫిక్ సిబ్బందితో పాటు ఇక్కడ లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఇటు ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. ఎందుకంటే ఇటు వాహనాల రద్దీ, ఎందుకంటే చాదర్ఘాట్ బ్రిడ్జి ఉన్న క్రమంలో అయితే ఇటు మనం ముందుకు చూస్తే చాదర్ఘాట్ ఏదైతే మూసీ వరకు వెళ్ళి అక్కడ లెఫ్ట్ తీసుకొని స్పెషల్ లైవ్ నుంచి స్పెషల్గా అయితే అటు డైవర్ట్ అయ్యి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇటు డైరెక్ట్గా ఒక బ్రిడ్జిని క్లోజ్ చేయడంతో అయితే ఇటు వాహనాల రద్దీ అనేది కొంత ఇటు స్లో మూమెంట్ కొనసాగుతున్న క్రమంలో గంటల తరబడి కూడా ట్రాఫిక్ లో వాహనాలు ఇరుక్కున్నటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. ఒకసారి మనం గమనించవచ్చు, ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా, ఈ రోడ్డు మొత్తం కూడా వాహనాల రద్దీతో వాహనాలన్నీ కూడా స్లో మూమెంట్ కొనసాగుతున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూడవచ్చు. ఎటు చూసినా కూడా ట్రాఫిక్ తో రోడ్లన్నీ కూడా కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటు మూసీ అయితే ఉగ్రరూపం దాల్స్తుంది. ఎందుకంటే ఇప్పటికే అటు ఎంజీబీఎస్ కు వెళ్లాల్సినటువంటి వాహనాలన్నింటినీ కూడా అధికారులు నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే ఎంజీబీఎస్ కు వస్తున్నటువంటి వివిధ జిల్లాల నుంచి వస్తున్నటువంటి సర్వీసులన్నింటినీ కూడా ఇటు ఉప్పల్తో పాటు ఎల్బీ నగర్ తదితర ఏరియాలలోనే రిటర్న్ చేస్తూ అయితే వాహనాలను అయితే వెనుదిప్పుతున్న క్రమంలో ఇటు ప్రధానంగా సిటీలో ఉన్నటువంటి ట్రాఫిక్, ఎందుకంటే మనం చూస్తున్నాం ఇటు సిటీలోకి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా మూసీకి సంబంధించినటువంటి ఇటు చాదర్ఘాట్ బ్రిడ్జ్ కానీ అదేవిధంగా ఇటు మూసారాం బ్రిడ్జ్ నుంచి రాకపోకలు కొనసాగుతున్న క్రమంలో ఆ రెండు బ్రిడ్జిలు కూడా మూసేయడంతో అయితే వాహనాల ఫ్లో అనేది చాలా స్లోగా స్లో మూమెంట్ కొనసాగుతుంది. దీంతోనే గంటల తరబడి కూడా ఇటు వాహనదారులు అయితే రోడ్లపైన వేచి చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. మనం చూడవచ్చు ప్రధానంగా ఈ రోడ్డు మొత్తాన్ని గమనిస్తే రోడ్డు చివరి వరకు కూడా ఇటు ఏదైతే కోటి ఎస్బీఐ బ్యాంక్ లైన్ ఉన్నటువంటి ప్రధాన రహదారిని మనం గమనిస్తే మొత్తం వాహనాలతో రద్దీతో అయితే నిండిపోయినటువంటి పరిస్థితి. సుమారు మనకు చూస్తే ఇటు అబిడ్స్ నుంచి కోటి దాటడానికి సుమారు అరగంట నుంచి గంట వరకు సమయం పడుతున్నటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఇటు వచ్చేటువంటి వాహనాలన్నింటినీ కూడా ఇటు మనం చూడవచ్చు ఓల్డ్ సిటీకి వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా సుల్తాన్ బజార్ నుంచి డైవర్ట్ చేస్తూ అయితే మూవ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు ఎంజీబీఎస్ సైడ్ కూడా ఇటు వాహనాల రద్దీకి అనుగుణంగా అయితే కొన్ని డైవర్షన్స్ ను అధికారులు పెట్టడం జరిగింది. దీంతోనే ఇటు వాహనాలన్నింటినీ కూడా కొంత గంటల పాటు ఉన్నటువంటి ఒక రద్దీని తగ్గించేందుకు ప్రత్యేకమైనటువంటి డైరెక్షన్స్ తీసుకుని అయితే డైవర్షన్స్ ఏర్పాటు చేసి ట్రాఫిక్ అధికారులు అయితే ట్రాఫిక్ని ఎప్పటికప్పుడు పునరుద్ధరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్న క్రమంలో ఇటు చాదర్ఘాట్లో మూసీకి సంబంధించినటువంటి ఫ్లో మరింత పెరిగేటువంటి అవకాశం ఉండడంతో అయితే అధికారులు ప్రత్యామ్నాయంగా అయితే మరికొన్ని డైవర్షన్స్ కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మమత.